నీవు బాధపడుతున్నప్పుడు, కంటతడి పెట్టినప్పుడు, ఎవరు చూడడం లేదని, ఎవ్వరు పట్టించుకోవడం లేదని, ఓదార్చేవారే లేరని దిగులు చెందకు. రహస్యమందు గమనించు నీ తండ్రి అయిన దేవుడు, నీ కొరకే తన సర్వస్వాన్ని అర్పించిన ప్రభువు నీతోనే ఉన్నాడని గుర్తుంచుకో. మనుషుల ఆదరణ ఓదార్పు కోసం చూడక ఎల్లప్పుడూ నీతో ఉండు ప్రభు వైపు చూడు. నీ ప్రతి చింతకి శాంతి సమాధానమును, హృదయంలో నెమ్మదిని పొందుకుంటావు. అందుకే భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయం చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుందునని యెషయా 41:10 ప్రకారం ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు.